హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నేను పిచ్చి మొక్కలు ఉన్నాయని అవి తీసేయటానికి ఖాళీ ప్లేస్లోకి వచ్చాను. ఇక్కడే చూడండి, తోటకూర మొక్కలు పడి మొలిసినవి, పోయిన సంవత్సరం చల్లినవి. ఇవైతే కట్ చేసుకున్నాను తోటకూర. దీంతోపాటు తెల్ల గల్జేరాకు కూడా ఉందండి. ఇవిగోండి ఇలా వచ్చినాయి తోటకూర మొక్కలు, ఇలా వచ్చినాయి. ఇది తెల్ల గల్జేరాకు, ఇది కూడా. ఈరోజైతే ఈ రెండు కలిపి పప్పులో పెట్టుకుందాం అనుకుంటున్నా. ఇది ఎలా ఉంటుందంటే బచ్చల కూర టైపులో ఉంటుందండి, కొంచెం జిగటగా ఉంటుంది, కానీ చాలా మంచిది ఆరోగ్యానికి. ఒకసారి మీరు కూడా చేసి చూడండి. బాగా ఉందండి ఆకు, చాలా లేతగా ఉంది. ఇది ఉదయాన్నే పరగడుపున కషాయంలాగా కూడా తీసుకుంటే యూరిన్ ఇన్ఫెక్షన్ అలాంటివి కూడా చక్కగా తగ్గుతాయండి. డాక్టర్ల అవసరం కూడా ఉండదు. చక్కగా వాడుకోండి. ఇది మంచి ఆకండి, ఆరోగ్యాన్ని ఇస్తుంది. మీకు కనిపిస్తే ఖాళీ ప్లేస్లో ఉంటే అస్సలు వదలద్దు. సరే ఫ్రెండ్స్, ఉంటాను.